ఒకడు నన్ను ప్రేమించిన యెడల వాడు నా మాట గైకొనును, అప్పుడు నా తండ్రి వానిని ప్రేమించును, మేము వాని యొద్దకు వచ్చి వానియొద్ద నివాసము చేతుము. పరిశుద్ధ యోహాను వ్రాసిన సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. ఒకడు నన్ను ప్రేమించిన యెడల వాడు నా మాట గైకొనును, అప్పుడు నా తండ్రి వానిని ప్రేమించును, మేము వాని యొద్దకు వచ్చి వానియొద్ద నివాసము చేతుము. పరిశుద్ధ యోహాను వ్రాసిన సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. ఒకడు నన్ను ప్రేమించిన యెడల వాడు నా మాట గైకొనును, అప్పుడు నా తండ్రి వానిని ప్రేమించును, మేము వాని యొద్దకు వచ్చి వానియొద్ద నివాసము చేతుము. పరిశుద్ధ యోహాను వ్రాసిన సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనము.